కమిటీ సభ్యులందరికీ కూడా నమస్కారములు. ఈరోజు చాలా సుదినంగా నేను భావిస్తున్నాను. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు పుణ్యమూర్తులు, వారి కొరకే వస్తారు సూర్యచంద్రులు అని ఒక కవి అన్నారు. అంటే రామారావు లాంటి ఒక పుణ్యమూర్తి, ఒక అవతార పురుషుడు ఈ భూమండలం పైన మరి పుట్టి, అందులోనూ తెలుగు రాష్ట్రాల్లో పుట్టడం అనేటువంటిది మనందరికీ కూడా ఒక అదృష్టమంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే రామారావు గారి గురించి ఎంత చెప్పినా, ఎందరు చెప్పినా, ఎన్ని గ్రంథాలు రాసినా ఇంకా చెప్పాల్సింది చాలా మిగిలిపోతుంది అని నా అభిప్రాయం. ఎందుకంటే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నటువంటి ఆ యొక్క క్యాప్షన్ అనేటువంటిది, ఆ కొటేషన్ విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసేది అనమాట. ఎందుకంటే అంత గొప్ప భావన ఆ మహానుభావునికి ఎలా వచ్చింది? ఎందుకంటే ఎవరు ఈ ప్రపంచంలో గొప్పవాళ్ళు అంటే షిరిడి సాయిబాబా ఒక మాట అన్నారు, ఆకలి కొన్న వారికి అన్నం పెట్టేవాడు, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇచ్చేవాడే నా దృష్టిలో గొప్పవాడు అని ఆయన జగద్గురు షిరిడి సాయిబాబా అన్నారు. మొట్టమొదట మరి రాజకీయంలోకి వచ్చిన తర్వాత రామారావు గారు ఆకలి కొన్న వారికి, దుఃఖితులు, అనాథులు, అన్నార్థులు వాళ్ళ గురించి ఆలోచించిన మొట్టమొదటి నాయకుడు రామారావు గారే ఈ ప్రపంచంలో అని నాకు అనిపిస్తుంది. ఆకలి కొన్న వారికి అన్నం పెట్టడమే కాకుండా మరి గుడ్డలు లేని వారికి గుడ్డలు కూడా ఆయనే ఇచ్చారు. అంటే అక్కడ నుంచి పథకాలు, అనేకమైనటువంటి పథకాలు ప్రవేశపెట్టారు. ఇంతకుముందు పెద్దలంతా తెలియజేశారు. అయితే రామారావు గారు ఎవరు అంటే రామ అనే పదము ఆయన యొక్క పేరులోనే ఉంది కాబట్టి త్రేతాయుగంలో రాముడు ఎలా పరిపాలన చేశాడు, రామరాజ్య స్థాపన ఎలా చేశారు, రామారావు గారు కూడా మన తెలుగు రాష్ట్రంలో, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో రామరాజ్య స్థాపన చేసినటువంటి మరి కలియుగంలో పుట్టిన రామునిగా నేను భావిస్తాను. అంతేకాకుండా ఆయన కృష్ణుడు ధర్మ సంస్థాపన కోసమే మరి పుట్టాడనేటువంటి విషయం అందరికీ తెలుసు. రామారావు గారు అప్పటి వరకు ఉన్నటువంటి అధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి ఒక నేషనల్ పార్టీని మరి దాన్ని ఎదిరించి దాని అడ్రస్ లేకుండా చేసినటువంటి గొప్ప కృష్ణావతారంలో వచ్చినటువంటి రాజకీయ, కృష్ణుడు అంటేనే రాజకీయం అంటారు. అలా రాముల్లోని సుగుణాలు, కృష్ణుల్లో ఉన్నటువంటి అధర్మ నిధనం అనేటువంటి రెండు సుగుణాలు మనము రామారావులో స్పష్టంగా చూడవచ్చు. అంతేకాకుండా ఒక అవతార పురుషులు కానీ అవధూతలు కానీ ఈ భూమండలంలో పుట్టడానికి అనేక కారణాలు ఉంటాయి. కానీ కలియుగంలో ముఖ్యంగా రామారావు లాంటి గొప్ప మనసున్న మహామనీషి, మనీషి అంటే జ్ఞానవంతుడు, గొప్ప మనసున్న మహామనీషి, మహామానవతావాది, ఇంకా మహా మహానే ఆయన క్యారెక్టరిస్టిక్స్ గురించి చెప్పాలంటే మహా మహానే ఉపయోగించారు. మహానటుడు, మహానాయకుడు, మహా మానవతావాది. అట్లాంటి ఒక గొప్ప క్యారెక్టర్స్ ఉన్నటువంటి క్యారెక్టరిస్టిక్స్ రామారావు లాంటి మనిషి మరొకరు ఉండరు. ఆయనలో ఉన్న గొప్ప గుణాలలో భర్తృహరి చెప్పినటువంటి ఒక శ్లోకము, దాన్ని ఏనుగు లక్ష్మణ కవి తెలుగులోకి అనువదించాడు. అదేంటంటే, ఆపదలందు ధైర్యగుణము, అంచిత సంపదలందు తాల్మియున్, భూప సభాంతరాళమున పుష్కల వాక్చతురత్వం, ఆజిన్ బాహాపటు శక్తియున్, యశమునందనురక్తియు, విద్యయందు వాంఛా పరివృద్ధియు, ప్రకృతి సిద్ధ గుణంబులు సజ్జనాలికిన్నన్నాడు. అంటే ఈ యొక్క ఆయన చెప్పినటువంటి సజ్జనులు మహాత్ముల గుణాలు ఎలా ఉంటాయండి? ఆపదలందు ధైర్యగుణం. రామారావు గారు వేదికలు ఎక్కినా ఎటువంటి సంఘటనలు జరిగినా ఎప్పుడూ ధైర్యాన్ని కోల్పోలేదు, ధైర్యంగా మాట్లాడేటువంటి వారు. ఆయన మరి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఢీకొన్నప్పుడు కానీ, నాదెండ్ల భాస్కర్రావు గారు అప్పుడు ఆ సందర్భంలో కానీ, ఆ సంఘటన జరిగినప్పుడు కానీ ఆ ధైర్య గుణం ఆయనలో మనకు కనిపిస్తుంది. ఆపదలందు ధైర్య గుణం, అంచిత సంపదలందు తాల్మీయం. చాలా కష్టపడి ఆయన నీతి నిజాయితీగా తన యొక్క నటనతో ఆయన సంపాదించాడు. అంత మరి ఒక పాల అంటే సైకిల్లో వెళ్ళి పాలను మరి అమ్మేటువంటి స్థితి నుంచి ఒక ప్రపంచ నటునిగా ఎదిగి అంత సంపదలు వచ్చినా కూడా ఎప్పుడూ కూడా గర్వపడలేదు. అందుకే అంచిత సంపదలందు తాల్మీయం, చాలా ఓపికగా ఉన్నారు. భూప సభాంతరాలమున పుష్కల వాక్చతురత్వం. ఆయన మాట్లాడితే వాగ్భూషణం భూషణం అన్నట్టుగా వేదికల మీద మాట్లాడితే అలా కళ్ళు అప్పగించి మనం చూసేటువంటి అంతటి వాగ్ధాటి, అంతటి ఆంగికము వాచికము ఉన్నటువంటి నటుణ్ణి కానీ ఒక వక్తను కానీ మనము మరొకరు ఉన్నారని చెప్పలేము. అంచిత సంపదలందు తాల్మినం భూప సభాంతరం, అది కూడా పుష్కల వాక్చతురత్వం. ఆయన నోటి నుంచి సంస్కృత భాష, ఆయన నోటి నుంచి వచ్చే ఒక డైలాగ్ ఎంతో అద్భుతంగా అనిపించేది. అదేవిధంగా మరి యశమునందనురక్తియు, యశం అంటే కీర్తి, కీర్తి అంటే రామారావు గారికి ఉన్నటువంటి ఒక నటునిగా కానీ, ఒక మానవతావాదిగా కానీ, ఒక నాయకునిగా కానీ ఆ కీర్తి అందు అనురక్తి అంటే మంచి చేయాలి, మంచి చేయడం వల్లనే కీర్తి వస్తుంది అనేటువంటి ఆ గుణము మరి ప్రకృతి సిద్ధ గుణంబులు అంటే అది ఒక అవతార పురుషునికి ప్రకృతి సిద్ధంగా వచ్చిన గుణాలు అవి, అంతేగాని ఎవరో తెచ్చిపెట్టుకున్న గుణాలు కాదు. కాబట్టి అటువంటి గొప్ప గుణగణాలు ఉన్నటువంటి రామారావు గారు నా దృష్టిలో ఒక రాముడు, కృష్ణుని తర్వాత అంటే వాళ్ళని అవతార పురుషులు ఉన్నారు. మరి ఇక్కడ మనము ఆలోచిస్తే రామారావు కూడా ఒక దైవాంశ సంభూతులు. ఆయన రాముడు ఉన్నాడో లేదో మనకు తెలియదు, రాముని మనం చూడలేదు, కృష్ణుడిని మనం చూడలేదు. కానీ రాముడు అంటేనే రామారావు, కృష్ణుడు అంటేనే రామారావు అని ఆరాధిస్తున్నారు ప్రజలు గుండెల్లో. అంటే గుండెలనే గుడిగా చేసుకొని రామారావును ఆరాధిస్తున్నటువంటి ఒక సంఘటన నేను హిందూపురంలో జర్నలిస్ట్గా చూస్తున్నాను. ఎందుకంటే రామారావు గారు హిందూపురంలో మరి ఆయన హిందూపురం శాసనసభ్యునిగా ఉన్న విషయం అందరికీ తెలుసు. అక్కడ ప్రజలు, నేను 9 మండలాల్లో తిరిగేటువంటి వాడిని. ప్రతి ఇంట్లోనూ రామారావు గారి ఫోటో పెట్టుకొని పూజ చేస్తారు అక్కడ ఇప్పటికీ. అక్కడ ఇంకా వేరే పార్టీనే ఏది రాదా అంటే కారణం ఏంటంటే మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ ఎవరన్నా అంటే రామారావు గారు. రామారావు గారి అక్కడ నుంచి ఇప్పటి వరకు కూడా హిందూపురంలో నా అదృష్టం ఏమిటంటే చాలా సందర్భాల్లో రామారావు గారిని చూడటం, అప్పుడు మేము గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళం అనమాట, రామారావు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారని చెప్పేసి. అట్లా ఆయన అక్కడ చేసినటువంటి సంక్షేమ పథకాలు చాలా అద్భుతమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు. ఆయన పేరు మీద కూడా అంటే అక్కడ చేసినటువంటి పథకాల గురించి చెప్పి ఎన్నో చెప్పవచ్చు. కానీ ప్రజలంతా ఎందుకు ఆరాధిస్తారంటే అక్కడనే కాదు, హిందూపురంలో ఆయన మరి ఎమ్మెల్యేగా ఉండడం అనేటువంటిది ఈ రాష్ట్రం అంతా కూడా హిందూపురము దృష్టి అందరికీ తెలిసింది అంటే రామారావు గారి వల్లనే. అంటే మహానుభావులు ఎక్కడ అడుగుపెట్టినా, ఎక్కడ ఆయన మరి ఉపన్యాసాలు ఇచ్చినా మరి అందరూ కూడా ప్రజలంతా సన్మోహనులైపోయేటువంటి వారు. ఇట్లా రామారావు గారు గురించి మిగతా పథకాలు ఇవన్నీ గురించి పెద్దలంతా చెప్పారు. గొప్ప క్యారెక్టర్ ఆయనకి ఉంది అంటే అటువంటి మహానుభావుడు నిజంగా నా దృష్టిలో ఆయన అవతార పురుషుడే, అందులో ఎట్లాంటి సందేహం లేదు. నూటికో కోటికో ఒకరే అట్లాంటి వాళ్ళు పుడతారు, ఇక ముందు పుడతారన్న గ్యారంటీ కూడా లేదు. అటువంటి మహానుభావుని యొక్క త్యాగాలు, ఆదర్శాలు వృథా పోవు అని పెద్దలు అంటారు. కాబట్టి ఆయన ఆదర్శాలను ముందుకు తీసుకుపోతున్నటువంటి కమిటీ చైర్మన్ టిడి జనార్దన్ గారు, మరి ఎవరో ఒకరి ద్వారా మహాత్ముల యొక్క ఆదర్శాలు ముందుకు పోవాలి. అట్లాగా అటువంటి గొప్ప గుణాలు అటువంటి గొప్ప నాయకుని దగ్గర ఉండటం వల్ల అటువంటి గుణగణాలతో ఉన్నటువంటి అన్నగారు టిడి జనార్దన్ అన్నగారు ఈ సంకల్పం చేయడము మన భగీరథ గారు చెప్పినట్టుగా ఇది దైవ నిర్ణయమే కానీ మానవ మాత్రులు నిర్ణయం కాదని మాత్రము NTR కమిటీ అన్నటువంటిది ఒకటి ఏర్పడిందంటే స్వర్గంలో ఉన్నటువంటి రామారావు గారి యొక్క సంకల్పము అది టిడి జనార్దన్ గారి హృదయంలో ప్రవేశించి భగీరథ గారి పెద్దల యొక్క సహకారంతో ఈ కమిటీని ఏర్పాటు చేయడము అది ఒక చారిత్రకమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన గురించి రాసినటువంటి ఇప్పటి వరకు వచ్చిన 4 పుస్తకాలు సమగ్రమైనటువంటి విషయాలతో ముందుకు తీసుకొని రావాలని భగీరథ ప్రయత్నం చేశారు. భగీరథ గారు, అదేవిధంగా విక్రమ్ గారు, వీళ్ళు అట్లా సేకరించి ఎంతో కష్టపడి చారిత్రక ప్రసంగాలు కావచ్చు, అసెంబ్లీ ప్రసంగాలు కావచ్చు, శకపురుషుడు కావచ్చు, తారకరామం, ఈ గ్రంథాలు ముందు జనాలకు తీసుకొని వెళ్ళడానికి ఎంత కృషి చేశారో మరి వీరిని ప్రోత్సహించినటువంటి టి జనార్దన్ అన్నగారికి నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఇది అక్షర రూపంలో ఉన్నటువంటి సంపద, రామారావు గారి సంపద. అంతేకాకుండా ఆడియో వీడియోలో రూపంలోనూ చేసిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇంకా అనేక రూపాల్లోన మరి సినీ వజ్రోత్సవం అన్న విజయవాడలో జరిగింది. అంతకుముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ కూడా ఒక ఆనందదాయకమైనటువంటి విషయాలు. ఇక భవిష్యత్తులో కూడా రామారావు గురించి ముందు తరాలకు ఆయన ఆదర్శాలను తీసుకుపోవడమే NTR Literature Committee యొక్క ధ్యేయంగా ఉండాలి. ఆయన యొక్క పరిపాలన ఎలా ఉంటుంది, ఎలా ఉంది అనేటువంటి విషయాలు చెప్పారు. కానీ ఎస్టీ, ఎస్టీ, బీసీ ఇటువంటి అనేక కులాల్లో ఉన్నటువంటి చదువుకున్న యువకులు, యువతులు అందరూ కూడా రాజకీయ నాయకులయ్యారంటే, గొప్ప పదవులు అనుభవించారంటే, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి మన తెలుగు రాష్ట్రంలో ఉన్న అందుకు కారణము రామారావు గారి యొక్క సమాజ స్థాపన అనేటువంటి ఒక లక్ష్యమే కారణమని సందర్భంగా తెలియజేస్తున్నాను. రామారావు గారు ఆయన ఆశయాలు ఇంకా ముందుకు తీసుకోపోవడానికి ఈ కమిటీ కృషి చేస్తుంది, అందులో డౌట్ లేదు. ముందు తరాలకు రామారావు లాంటి నాయకులు తయారు చేయడమే ఈ కమిటీ యొక్క లక్ష్యము. ఈ కమిటీ లిటరేచర్ కావచ్చు, ఈ కమిటీ ఆశయాలు కావచ్చు, చేసే కార్యక్రమాలు కావచ్చు. మరి ఇటీవల రామారావు గారి వెబ్సైట్లు పెట్టి, యూట్యూబ్ ఛానల్ పెట్టి లక్షలాది మంది, కోట్లాది మంది చూస్తున్నారంటే రామారావు గారి ఇమేజ్ అనేటువంటిది ఇప్పటికీ అలాగే ఉంది. ఇంకా భవిష్యత్తులో ఆయన చేసినటువంటి, ఎందుకంటే రాముడు ఉన్నప్పుడు రాముడు గొప్పతనం ప్రజలకు తెలియదు, వాల్మీకి రామాయణం రాసినప్పుడే తెలిసింది. అదేవిధంగా కృష్ణుని యొక్క గొప్పతనము వ్యాసుడు భగవద్గీత రాసినప్పుడే తెలిసింది. అలాగే రామారావు గారి యొక్క గొప్పతనము ఈ పుస్తకాల ద్వారా, ఇవి ఒక్కొక్క రామాయణము, ఒక్కొక్క భగవద్గీత లాంటి పుస్తకాలు ఇవి. వీటికి రూపకల్పన చేసినటువంటి వీటిని రాయించి ప్రజలకు తీసుకుపోతున్నటువంటి టిడి జనార్దన్ గారి అన్న జీవితము నిజంగా చాలా ధన్యమైందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే ఈ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా అంకిత భావంతోన, ప్రేమతోన కృషి చేస్తున్నారు. అంటే ఉడత రామునికి ఉడత భక్తిగా అంటారు కదా, సేతువు కట్టేటాడు ఉడత ఏ విధంగా అయితే చిన్న సహాయం చేసిందో అలాంటి సహాయం మేమందరూ కూడా ఒక ఉడతా భక్తిగా ఈ రామారావు కమిటీలో ఉన్నాము అన్నటువంటిదే మా జీవితాలకు కూడా ఒక ధన్యము అని నాకు అనిపిస్తుంది. అందరూ కూడా అంకిత భావంతో, ప్రేమతో మరి ఒక మన టీడీ జనార్దన అన్న గారి నాయకత్వంలో మేమందరూ కూడా అంకిత భావంతో కృషి చేస్తున్నామని, ఇంకా ముందు ముందు కూడా ఆయన మార్గంలో మేము నడిచి రామారావు లాంటి ఒక అవతార పురుషుని, ఒక మహానుభావుణ్ణి, ఒక ప్రజల్లో మరి అందరూ ఆరాధించే దేవుణ్ణికి మేము మా కాలాన్ని కొద్దిగా కేటాయిస్తున్నామంటే మా జీవితంలో అది ఒక పవిత్రమైన కాలంగా నేను భావిస్తూ ఉన్నాను. భవిష్యత్తులో కూడా కమిటీ సభ్యులందరూ కూడా మరి అన్నగారికి సహకరించి మనము ఒక గొప్ప ఆశయం కోసం, గొప్ప ఆదర్శం కోసం, ఒక మహానుభావుని యొక్క ఆశయాలను ముందు తరాలకు అందించడంలో అందరూ సమిధలు కావాలని కోరుకుంటూ ఈ రెండు మాటలు మాట్లాడే అవకాశం నాకు ఇచ్చినందుకు నేను అన్నగారికి, జనార్దన్ అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.